శాస్త్ర సాంకేతికంగా దేశం ఎంతో వృద్ధి చెందుతున్నా ఇప్పటికీ కొంతమంది మూఢనమ్మకాలను విశ్వసిస్తూనే ఉన్నారు. ధనం, బంగారం రెట్టింపు అవుతుందని మంత్రాలు, పూజలు చేయించి చేతులు కాల్చుకున్న వారు ఎందరో. రైస్‌పుల్లింగ్ పేరిట కోట్ల రూపాయలు కొల్లగొట్టిన నేరగాళ్లకు లెక్కే లేదు. ఇక తాయత్తులు, రంగురాళ్ల ఉంగరాల సంగతి సరే సరి. అంధవిశ్వాసాలతో కొద్దో గొప్ప డబ్బులు పోగొట్టుకుంటే పర్వాలేదు గాని కమండలం మాయాజాలం చూపి విజయవాడలో ఓ వ్యక్తి నుంచి ఏకంగా మూడు కోట్ల రూపాయలు దోచుకున్నాడు.
అక్షయ పాత్రలు, మాయా తివాచీలు, అద్భుతాలు చేసే మంత్రదండాలన్నీ సినిమాల్లోనే చూస్తుంటాం. అలాగే ఎలాంటి మహిమలు లేకుండానే కలశానికి మహిమలు ఉన్నట్లు నమ్మించి డబ్బులు దండుకుంటున్న పాత్రలు చూశాం. ఫలానా చెంబు, రాగి పాత్రలు మీ వద్ద ఉంటే అదృష్టం కలిసి వస్తుందని నమ్మించి మోసం చేసిన గాథలు విన్నాం. ఇప్పటికీ కొందరు అలాంటి వారి మాయలో పడి పెద్ద ఎత్తున డబ్బులు పోగొట్టుకుంటున్నారు. లక్ష్మీ కటాక్షం మాట దేవుడెరుగు. ఇంట్లో ఉన్న ధనం కాస్త పరుల పాలవుతోంది. కృష్ణా జిల్లా పోరంకికి చెందిన ఓ రైతుకు కేదారేశ్వరపేటకు చెందిన కోర్లగుంట లక్ష్మీప్రసాద్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. రైతు అత్యాస, అమాయకత్వాన్ని చూసి మోసం చెయ్యాలని పథకం వేశాడు. విశాఖ జిల్లా సింహాచలం సమీపంలో తనకు తెలిసిన ఓ వ్యక్తి వద్ద మహిమ కలిగిన కమండలం ఉందని చెప్పాడు. దాని విలువ సుమారు వెయ్యి కోట్లు ఉంటుందని, దాన్ని అమ్మి పెడితే కమిషన్ రూపంలోనే దాదాపు పది కోట్లు వస్తాయని రైతుకు ఆశ చూపాడు. లక్ష్మీప్రసాద్ చెప్పిన మాటలపై రైతుకు కొంత నమ్మకం కలిగింది. దీంతో అతన్ని పూర్తిగా నమ్మించేందుకు లక్ష్మీప్రసాద్ బెంగళూరు, విశాఖపట్నం, హైదరాబాద్, రాజమహేంద్రవరం చుట్టూ తిప్పి కొందరిని పరిచయం చేశాడు. ఈ కమండలాన్ని వారే అమ్ముతారని, అమ్మినందుకు మనం వారికి కొంత నగదు చెల్లించాల్సి ఉంటుందని రైతును లక్ష్మీప్రసాద్ నమ్మించాడు. లక్ష్మీప్రసాద్ మాటలను పూర్తిగా నమ్మిన రైతు పది కోట్లు వస్తాయనే ఆశతో విడతల వారీగా దాదాపు మూడు కోట్ల వరకు లక్ష్మీప్రసాద్ బ్యాంకు ఖాతాలో జమ చేశాడు. ఇటీవల తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న రైతు ఇకపై తాను పెట్టుబడి పెట్టలేనని, తాను ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి ఇవ్వాలని లక్ష్మీప్రసాద్ను కోరాడు. కమండలం అమ్మడం ద్వారా వచ్చే కమిషన్ కూడా తనకు అవసరం లేదని చెప్పాడు. రైతు నుంచి తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వకపోగా లక్ష్మీప్రసాద్ బెదిరింపులకు దిగాడు. దీంతో తాను మోసపోయినట్లు గుర్తించిన రైతు పెనమలూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఒక వ్యక్తి మూడు కోట్లు మోసపోయినట్లు ఇచ్చిన రిపోర్ట్ మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తెలిసిన వ్యక్తి ద్వారా పరిచయమైన వేరొక వ్యక్తి ఈ విశాఖపట్నం సింహాచల కొండలో ఏదో మహిమ గల కమండలం ఉందని, దాని విలువ సుమారు వెయ్యి కోట్లు చేస్తుందని, దాన్ని అమ్మడానికి మీడియేషన్ చేస్తే ఒక పది కోట్ల వరకు కమిషన్ ఇస్తుందని చెప్పి ఇతను నమ్మించి దాని తాలూకు జరిగే ట్రాన్సాక్షన్లో వీళ్ళు వివిధ రకాలైన ఊర్లకు తిరుగుతూ వాటికి అయ్యే ఖర్చునంతటి కూడా ఇతని అకౌంట్ నుంచి వేరు వేరే అకౌంట్కి అమౌంట్ వేయించుకోవడం జరిగింది. సుమారు మూడు కోట్ల వరకు ఇతను మోసపోవడం జరిగింది.
ఇలాంటి మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పురాతన పాత్రలు, వస్తువులకు ఎలాంటి మహిమలు ఉండవని, రైస్ పుల్లింగ్ పాత్రలతో డబ్బులు రెట్టింపు అవ్వడం జరగదని సూచిస్తున్నారు.
దీని ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ మహిమ గల కమండలం అని కానీ, లేదా రైస్ పుల్లింగ్ అని కానీ, లేదా రెండు తలల పాము అని ఇలాగా మూఢనమ్మకాలతో ప్రజలు నమ్మి కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఈ మోసగాళ్ళ బారిన పడకుండా చూసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎవరైనా ఇలాంటి వాటి గురించి చెప్పి మోసం చేయాలని చూస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు.